ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది ఒక చిన్న రహస్యం. అర్థమైతే నిజంగా విముక్తి భావన ఉంది. ఇది రూపాయి ఖర్చు లేదు, ఎవరైనా టెస్ట్ చేసి చూసుకోవచ్చు, నమ్మక్కర్లేదు. నమ్ముతున్నామంటేనే నువ్వు టెస్ట్ చేయలేదని, కాబట్టి నమ్మొద్దు. నేను చెప్పేది ప్రాక్టికల్గా చేసి చూసుకోండి. ఇప్పుడు జీవితకాలం ప్రశాంతంగా ఉండాలని అనుకోని మనిషి లేడు.
ఆ!
అది ఎలా ఉండాలనేది ఇది ఒక ధ్యాన పద్ధతి. పుస్తకాల్లో వెతికినా దొరక్కపోవచ్చు, ప్రాక్టికల్గా చేసి చూసుకుంటే నిజంగా ఉపయోగం ఉంటుంది. ఇంతకంటే నమ్మించాను.
అంటే ఎలా ప్రాక్టికల్‌గా?
పొద్దున నిద్ర లేచినప్పుడు ఉన్న శ్వాసని గుర్తుపెట్టుకోవాలి,
హుహు.
అంతే నువ్వు చేయవలసింది. ఇక ఆ రోజంతా ఆ శ్వాసను మర్చిపోవద్దు.
సో
ఎదురుగా వచ్చే వ్యక్తిని బట్టి మన శ్వాస ఇంబ్యాలెన్స్ అవుతుందంటే ఆ వ్యక్తి పట్ల మన వైఖరి వల్లనే.
ఆ!
మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎదురుగా ఎవరైనా ఒక వ్యక్తి వస్తే మన శ్వాస హెచ్చు తగ్గులవుతుంది, వేగం పెరిగింది, వేగం తగ్గింది, లేకపోతే హఠాత్తుగా ఆగిపోయింది, లేకపోతే ఫ్లక్చువేట్ అవుతుందంటే కారణం ఆ వ్యక్తి పట్ల మన మనసులో ఒక ధారణ ఉంది అని. ఒక దాన్ని చూసినప్పుడు మన శ్వాస ఇంతకుముందు ఎట్లుందో అట్లే ఉంటే దాని పట్ల నీకు ఏ అభిప్రాయం లేదని, దీనికే సాక్షి భావన అని పేరు. అట్లా నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తే మీకు తెలుస్తుంది. మీరు ఒక ఫ్లవర్ని చూసినప్పుడు మీ మీ యొక్క శ్వాసలో ఏ మార్పు ఉండదు, ఊరికే చూస్తారంతే. మేఘాన్ని చూసినప్పుడు ఏ మార్పు ఉండదు, కానీ ఒక ఆర్టిస్ట్ శ్వాస మారొచ్చు.
హ్మ్.
మేఘం పట్ల వాడికి వైఖరి ఉండి సచ్చింది, ఇప్పుడు ఇదే ఇట్లాంటి పెయింటింగ్ వేయాలి, I have to do something.
కళామేష్.
అదే ఫ్లవర్ని చూసినప్పుడు ఒక అమ్మాయికి శ్వాస మారొచ్చు, ఈ ఫ్లవర్ నాకే కావాలి. సో అహంకారానికి ప్రతి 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 ప్రతీకమైనది ఏది కనిపించినా అది ఆల్రెడీ మన మనసులో ధారణ ఉన్నప్పుడు ఖచ్చితంగా శ్వాస మారుతుంది.
హుహు.
ఇది నీ ప్రమేయం లేకుండా జరుగుతూనే ఉంటుంది. It's directly interlinked with breath and thought process and your memories and your emotions. ఇది నిరంతరం జరుగుతుంటుంది. అసలు నా జీవితంలో ఆనందం లేదని ఎవడంటున్నాడు? నా జీవితంలో శ్వాస బ్యాలెన్స్ లేదని చెప్తున్నాడు. రెండవది, శ్వాస అలా కావాలని నిలబెడితే ప్రాక్టీస్ అయ్యింది, కర్త వచ్చింది,
హ్మ్.
తద్వారా అది అహంకారంగా మారుతుంది. ఇది వే ఇదొక పరీక్ష. అట కాకుండా సహజంగానే ఉండని శ్వాస. పొద్దున్న నిద్ర లేచినప్పుడు ఎలా ఉందో అది నీ యొక్క సహజ శ్వాస. సరే, ఈరోజు అనుకున్నావు, ఆఫ్టర్ వన్ మంత్ గుర్తుంటుంది. You just check your breath, it's so normal, subtle. తదు నీ బాడీ కూడా రిలాక్స్ ఉంది. శ్వాస నార్మల్గా ఉన్నప్పుడు బాడీ బిగుతుగా ఉండదు. బాడీ బిగుతుకుందా శ్వాస నార్మల్గా లేదు.
లేదు.
పిడికిలు బిగించావా శ్వాస నార్మల్గా లేదు. తీక్షణంగా చూస్తున్నావా శ్వాస నార్మల్గా లేదు. శ్వాస నార్మల్గా ఉందంటే కంప్లీట్ బాడీ మైండ్ ఉన్నాయి కానీ రిలాక్స్గా ఉన్నాయి.
అప్పుడు శ్వాస కూడా రిలాక్స్ ఉంది. So zero point zero zero one percent ఒక దాని మీద అభిప్రాయం ఉన్నా ఖచ్చితంగా శ్వాసలో ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఇదొకటి. ఇప్పుడు మనం మనుషులం కాబట్టి రకరకాల వ్యక్తులను కలవక తప్పదు కాబట్టి ఆ వ్యక్తుల పట్ల వైఖరి వల్ల మన మన ఆనందం ఎందుకు కోల్పోవాలి? మనం ఉన్నది ఏదైనా సమస్య ఉంటే సాల్వ్ చేసుకోవాలి, కానీ మనం నాశనం కావడం ఏమిటి? సో మనం ప్రశాంతంగానే ఉంటూ నువ్వు విషయాన్ని అడ్రస్ చేయొచ్చు. అట్లాంటి వాళ్ళు కొద్ది రోజులు దీని మీద దృష్టి పెడితే నువ్వు ఒక వ్యక్తిని చూడు, బట్ ఫోకస్ ఆన్ బ్రెత్. ఒక వ్యక్తితో మాట్లాడు, శ్వాస ఇంబ్యాలెన్స్ అయిందా పాజ్ చేయి, అది నీకు సంబంధించింది కాదు. ఇంకా ఇప్పుడు మనం ఏదైనా ఒక పెద్ద జాయింట్ వీల్ ఎక్కినప్పుడు అమ్మ ఇంత పెద్ద నేను ఎక్కనంటాం, మనకి ఇబ్బంది అయ్యేదాన్ని మనం స్వీకరించాం. అట్లనే ఒక ఇద్దరిని కలిసినప్పుడు శ్వాస మారిందా నీ ఆర్గ్యుమెంట్ మారుతుంది, హఠాత్తుగా బూతులు మాట్లాడుతావు, బ్యాలెన్స్ పోతుంది. అట్లా కాకుండా శ్వాస కంప్లీట్గా ప్రశాంతంగా ఉండి కూడా నువ్వు మాట్లాడవచ్చు. అప్పుడు నీ యొక్క వాణిలో ఎలాంటి ద్వేషము కానీ పగ కానీ బూతులు కానీ ఏముండవు. నువ్వు అవసరమైతే గట్టిగా బలంగా చెప్పొచ్చు, but you are so consciously clear. ఎందుకంటే శ్వాస బ్యాలెన్స్ ఉందంటే అతని మీద నువ్వు ఒపీనియన్ నువ్వు మధ్యలోకి రా రానివ్వడంలే. అతను చెడ్డవాడు నిన్న, ఇప్పుడు కాదేమో. సో నిన్నటి ఒపీనియన్ని నువ్వు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. సో మనస్సుని ఎప్పుడు ఆకాశంగా క్లీన్గా పెట్టుకుంటేనేమో శ్వాస ఎప్పుడు నార్మల్గా ఉంటుంది. ఎప్పుడన్నా ఆస్తమా గీస్తమా తుమ్ము గిమ్ము వస్తే అది శారీరక పరంగా శ్వాస ఇబ్బంది అయింది తప్ప సహజ శ్వాస ఎప్పుడు సహజంగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. అది ఏ సందర్భంలో ఉన్నా ఒకలా ఉంటుంది. ఎవడైతే ప్రపంచంలో ఏదో ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నాడో వాడికి శ్వాస మారుతూ ఉంటుంది. వాడు హఠాత్తుగా కోపడతాడు, హఠాత్తుగా ఆనందపడతాడు, సెలబ్రేషన్ చేసుకుంటాడు, బాధపడతాడు, ఏడుస్తాడు, గిల్ట్ ఫీల్, because శ్వాస మారుతుంది మారుతుంది నిరంతరం మారుతుంది, ఫ్లక్చుయేషన్
ఓన్లీ ఎక్స్పెక్టేషన్తో ఉంటాడు కాబట్టి
అంతే అంతే. ఎక్స్పెక్టేషన్తో శ్వాస కూడా నిరంతరం చేంజ్ అవుతుంటుంది.
చేంజ్
ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ థింగ్, ఇది రికార్డ్ చేయడానికి కారణం అది. అదేంటి, శరీరానికి ఉంటాయి సీజన్స్ కానీ మనసుకు ఉండవు.
లేదు.
అందుకే లిబరేషన్ అనేది ఎవరికన్నా రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు. ఒక విషయం సమగ్రంగా అర్థం చేసుకోవడానికి వయసుకి ఏ సంబంధం లేదు, ఆ వయసుకున్న మనసుకి ఏ సంబంధం లేదు. సైకిల్ దొక్కాలంటే వయసు అవసరమేమో, సంసారం చేయాలంటే వయసు అవసరమేమో, కానీ విషయాన్ని అర్థం చేసుకునే అవగాహన అనేది మనసుకు సంబంధించింది. అది ఎప్పుడు ఫ్రీగానే ఉంది, అది ఎప్పుడు ముక్తిలోనే ఉంది మనసు. కానీ మనం ప్రపంచంలో పడి దానికి కొన్ని అభిప్రాయాలు, లేకపోతే కాన్సెప్ట్స్, లేకపోతే మూఢనమ్మకాలు దా ఇవన్నీ క్రియేట్ చేసి దాన్ని మనం బందీ చేసేసినాం.
ఇప్పుడు ఎప్పుడన్నా చెక్ చేసుకోండి, చలికాలంలో శరీరానికి చలి పెడుతుంది, మనసుకు చలి పెట్టదు,
శరీరానికి
ఓన్లీ బాడీకే.
దేహానికి మాత్రం.
అంటే ప్రకృతిలో ఉంటూ ప్రకృతికి అతీతంగా ఉన్న ఏకైక డైమెన్షన్ మైండ్. మిగతావన్నీ ప్రకృతి లోబడి ఉన్నాయి. చెట్టు ప్రకృతి లోబడి ఉంటుంది, నీ శరీరం ప్రకృతి లోబడి ఉంటుంది, నీ బిహేవియర్, నీ పనులు, నీ బట్టలు, వడియాలు పెట్టుకుని ఎవ్రీథింగ్ ప్రకృతి లోబడి ఉంటుంది. మైండ్ ఒక్కటి ప్రకృతికి బియాండ్ ఉంది. సో దాని స్వభావం లిబరేషనే. కానీ అది ఎందుకు లిబరేటింగ్ లేదంటే because of the society we live in. మనకు చిన్నప్పటి నుంచి చెప్పిన విద్యా వ్యవస్థ, మన మీద రుద్దిన ఆలోచనలు, తెలిసి తెలియకుండా మనకు నిజమే ఇది అన్నట్టు చెప్పిన ఆలోచనలు, వాళ్ళకి తెలియదు చాలా విషయాలు, ఊరికే చెప్తారంతే. ఇప్పుడు కడప మీద నిలబడొద్దు, సూటి కడిగితే చాలామందికి తెలియదు. సాంప్రదాయ పరంగా మంచిది కాదు అని చెప్తారు, ఎందుకు మంచిది కాదు చెప్పమంటే చెప్పరు. దానికి మైథలాజికల్గా ఒకరిస్తారు ఆన్సర్. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు కడప మీద చీల్చాడు, అది మంచిది కాదు. అరే విష్ణుమూర్తి కూర్చుని మంచిది కాదు నేను అడిగాను, నువ్వు ఇట్లా ఆడడం మంచిది కాదన్నారు. ప్రశ్నించేవాడు నిజంగా ప్రశ్నిస్తే వాడిని వేలేసే సమాజం.
అంతే.
చాలామందికి చాలా తెలియదు, తెలిసిన కొంత స్పష్టంగా తెలిస్తే చాలంటనే. సరే, ఇప్పుడు మన ప్రపంచంలో ఉన్న పుస్తక జ్ఞానం అంతా మనకు తెలియదు, నాకు అసలే తెలియదు, ఎన్ని భాషలు ఉన్నాయో తెలియదు, ఎన్ని దేశాలు ఉన్నాయో తెలియదు, తెలియదు ఏమైతే తెలియకపోతే. కానీ ఒక్కటి ఖచ్చితంగా తెలుసు, శ్వాస ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే ఆనందంగా ఉంటా అని తెలుసు. ఇది హండ్రెడ్ పర్సెంట్ స్థిరపడ్డది శ్వాస నాలో. నేను అరవచ్చు, కేకలేయచ్చు, ఏమైనా చేయొచ్చు. నేను ఎప్పుడు చూస్తాను నా హార్ట్ బీట్ కానీ నా శ్వాస కానీ ఇంత మార్పు ఉండదు.
హ్మ్. మార్పుండదు.
ఇది మీరు మీరు చెక్ చేసుకోవాల్సిందే, వేరే వాడు చెక్ చేసేది కాదు, మీకే తెలుస్తుంది. ఇది పూర్తి పర్సనల్.
అవును.
ఇది సంసారం ఎంత పర్సనల్ దానికి తాత పర్సనల్. ఇది దానికన్నా ఇద్దరు ఇంకోరు కావాలి, ఆడకి మొగ మొగ దీనికి ఎవడు అక్కర్లేదు.
అక్కర్లేదు.
అట్లా ఉన్న చోటే చక్కగా లిబరేషన్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చిన్న చిన్న విషయాలు ప్రయోగం చేయొచ్చు యాక్చువల్గా. సరే, శ్వాస నియంత్రించడం వల్ల అది వేరే పని, నేను నియంత్రించమని చెప్పట్లే. పొద్దున్న లేచినప్పుడు చూసుకో, ఒక వారంలో ఇది చూడు, ఎదుటి వ్యక్తి వచ్చాడా, వైఖరి మారిందా, శ్వాస మారింది, చెక్ చేసుకో. శ్వాస ఒక్కొక్కసారి ఎక్కువ మారొచ్చు, మారకపోవచ్చు. ఎదుటి వ్యక్తి మీద ఉన్న అభిప్రాయము నీ మైండ్ని నిరంతరం ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే ఉంటుంది. మైండ్ ఇన్ఫ్లుయెన్స్ అయిందా ఎమోషన్ వస్తుంది, ఎమోషన్ వచ్చిందా రకరకాల విషయాలన్నీ వచ్చేస్తాయి. అక్కడి నుంచి శ్వాస ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ అవుతుంది. శ్వాస ఇంపాక్ట్ అవుతుందా కాసేపటికి గుండె ఇంపాక్ట్ అవుతుంది ఇమ్మీడియట్గా. శ్వాస అండ్ గుండె ఎక్కువసేపు ఇంపాక్ట్ అయిందా నీ బాడీ ఇంపాక్ట్ అయ్యి చెమటలు గిమటలు వచ్చేస్తాయి. అట్లే అయిందా హార్ట్ అంటే బ్రేక్ అయిపోతావు. ఇది ఇది ఒక ప్రాసెస్లో జరుగుతుంది. ఇది అవగానే మైండ్ ఫ్రీ అయిపోతుంది. సో రమణ మహర్షిని చూడండి ఎప్పుడన్నా, సంపూర్ణంగా అన్నిటికీ సాక్షిగా ఉన్నవాడు, శ్వాస ఎప్పుడు నార్మల్ ఉంటుంది. ఫిజికల్గా మారొచ్చు, ఒక బాడీ నొప్పులు రావచ్చు, మీరు అన్నట్టు అరగకపోవచ్చు, లేదా హఠాత్తుగా ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగచ్చు, మోషన్ ప్రాబ్లం రావచ్చు, అదే ఆ రోజు టైం బీయింగ్ వరకు రావచ్చు, మళ్ళీ రెండు రోజుల తర్వాత పోవచ్చు. ఇది బాడీ అనేది ప్రకృతి మారినట్టు మారుతుంటుంది.
మా మారు మారుతూ ఉంటుంది.
ఏది మారినా ఒక్కటి మారదు, అది నీ యొక్క ఒరిజినల్ మైండ్. అది కరప్ట్ అయితే అది అన్నింటినీ కరప్ట్ చేస్తుంది. ఇది ఎవడైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు, అంతకుమించి ఏమీ లేదు. ఇంకేదైనా ఏదైనా చెప్పాలంటే చెప్పండి.
అందుకే ఇప్పుడు దీని రిలేటెడ్‌గా ఈరోజు పొద్దున్న లేసి నేను ఎవరి మొహం చూసానా అన్న ఒక ఒక్కోసారి అనిపిస్తా ఉంటది కదా!
వ్యాఖ్యలు చేస్తుంటారు.
సో, నా అద్దంలో నా మొహమే చూసుకున్నానా అని సంథింగ్ రిలేటెడ్ టు that. అంటే ఇంకా అది
ఇదంతా అబద్ధాలు సార్. అంటే అంటే నమ్మకాలు అనంతంగా ఉన్నాయి.
హ్మ్.
ఓకే. ఇది
ఇప్పుడు నాకు తెలిసిన ఒక మిత్రుడు ఎవరి మొహం చూడొద్దు, నీ చేయి నువ్వు చూసుకుని వాళ్ళ గురువు గారు చెప్పారంట. పొద్దున్న నిద్రలేస్తాను, కళ్ళు తెరిచి ఇట్లా చూసుకున్నాడు తన చేతని. ఇప్పటికీ తను తెలుసు జీవితంలో ఏ కాంతి లేదు. ఒక్క థాట్ నీ జీవితాన్ని మొత్తం మారుస్తుంది, అట్లేం ఉండదు. ఎవరి ముఖాన్నైనా ధారణ లేకుండా చూడు. సో నీ యొక్క అభిప్రాయాన్ని బట్టి నీకు డే అంతా జరుగుతుంది. అసలు అభిప్రాయం లేకుండా చూడగలిగితే సాక్షి అంటే అదే, ఏ అభిప్రాయం లేదు. ఎప్పుడూ నిత్యనూతనంగా చూస్తున్నావు తప్ప గతం యొక్క ఛాయలు కానీ అభిప్రాయాలు కానీ ఏమీ లేవు. సో మనకున్న మెమరీని, మనకున్న సమాచారాన్ని అవసరం కోసం వాడుతున్నాం తప్ప మన డే టు డే లైఫ్ని డిస్టర్బ్ చేయడం కోసం కాదు. ఇప్పుడు నేనున్నా పర్సనల్లీ నా జీవితంలో అసలు రోజు చూసుకోలే, తారీఖు చూసుకోలే, మంచి ముహూర్తం చూసుకోలే.
హ్మ్.
నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడే చేసినా, కానీ ఒక్కటే, నేను పూర్తి ప్రశాంత స్థితిలో ఉన్నప్పుడే అన్ని పనులు చేస్తాను. అంటే హార్ట్ బీట్ కానీ, శ్వాసలో ఇంబ్యాలెన్సెస్ కానీ, ఆవేశంతో ఊగిపోవడం కానీ, నాకు ఎప్పుడు తలనొప్పి రాలేదు ఇప్పటి వరకు.
హ్మ్.
నేను రెండు వేల తొమ్మిది తర్వాత I have never experienced headache, ఒక్కసారి కూడా.
హ్మ్.
ఇప్పటి వరకు నాకు జ్వరం రాలేదు.
హ్మ్.
నేను విట్నెస్ చేస్తా, నాకు బాడీ చెప్తే మా అమ్మకి చెప్తాను, ఈరోజు ఎందుకో బాడీ ఇంబ్యాలెన్స్ అయింది తెలుస్తుంది నాకు. సో నేను ఇక్కడే ఉంటా, రిపోర్ట్ చేస్తా. నేను రెండు గంటలకి కొంచెం బాడీ హీట్ అన్నట్టు కనిపిస్తున్నది, కానీ ఇప్పుడు నాకు ఏదో తినాలనిపిస్తుంది అంటే బాడీ చెప్తుంది. అట్లా నేను చాలా స్ట్రేంజెస్ట్ థింగ్ చేసిన. మా అంటే పోతే పోతాం, ప్రయోగం చేసి పర్వాలేదు. అట్లా అర్ధరాత్రి ఉత్త నిమ్మకాయ కొరికి తిన్న రోజులు ఉన్నాయి.
హ్మ్.
నాకు చెప్తుంది బాడీ, అటువంటిది ఏదో తినిపో.
స్వామికి మానసిక స్థితి సమంగా ఉంది కాబట్టి హెడేక్ లేదు, ఫీవర్ లేదు.
రెండు వేల తొమ్మిది నుంచి నా బ్రెత్లో there is no change.
అర్థమైందా స్వామి? మానసిక స్థితి సమం.
నేనేమన్నా కావాలని పరిగెడితే తప్ప, అదర్వైజ్ కోపం వల్ల, ద్వేషాల వల్ల, వ్యక్తిని చూసి అతని పట్ల ఉన్న అభిప్రాయాల వల్ల మన మైండ్లో ఆలోచన తిరగగానే మొత్తం మారిపోతుంది మన ఫిజియాలజీ.
ఫ్లక్చుయేట్ ఫ్లక్చుయేట్ అవుతుంది.
ఏం లేవు, నాకు ఎవరి మీద ఏ వైఖరి లేదు. నేను దీనికి అనుసరించిన పద్ధతి ఏంది, మా అమ్మని చూస్తే ఎట్లుంటుందో అందరిని అట్లా చూస్తాను నేను.
అది.
దానివల్ల అసలు ఏ వైఖరి ఉండదు. ఇది ప్యూర్లీ పర్సనల్. ఇప్పుడు ఎవడో నన్ను వచ్చి ఇదంతా బ్లఫ్ చేస్తున్నాడు, చేస్తే నా పాప నేనే పోతా, మీకైతే రూపాయి ఖర్చు లేదు కదా, వేస్ట్ లేదు.
అంతే.
సో మీరు చెక్ చేసుకొని చూడండి, it really works magical. Maybe కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఒక్కసారి స్థిరపడితే లైఫ్ అంతా ఎప్పుడు ఏ ప్రాబ్లం రాదు.
అవును.
తర్వాత మీరు ఏ పని చేసినా యాంగ్జైటీ ఉండదు, హడావిడిగా చేయడం అన్ని పనులు అవుతాయి కానీ హడావిడి ఉండదు, ఏముండదు.
అది.
ప్రశాంతంగా ఉన్నప్పుడు అట్లా ఎందుకు ఉంటుంది, ఉండనే ఉండదు అసలు. ఇంకేమైనా చెప్పండి ఒక మాట దీనికి సంబంధించి.
నాకైతే ఏం అడగాలని ఏం లేదు.
నాకు అంటే నేను చెప్పేది
ఆ, మిమ్మల్ని మీ టాక్స్ నాకు నాకుగా ఓన్గా అప్లై చేసుకుంటున్నా, ఇది కరెక్టే ఉందని.
అవును అవును ఇప్పుడు నేను చెప్పేది ప్యూర్లీ సమాచారం కాదు, ప్రాక్టికల్. నా కోరిక ఒకటే, మనం ఎప్పుడైనా కలిస్తే స్నేహం కోసం కలుసుకోవాల్సిందే కానీ ఎవరి సిద్ధాంతంలో ఎవరు ఇరుక్కోకూడదు, సిద్ధాంతమే ఉండకూడదు జీవితానికి అసలు.
ఉండకూడదు. అది.
శరీరానికి సిద్ధాంతం ఉండని, మనసుకు అసలు ఉండకూడదు. సిద్ధాంతంలో ఇరుక్కున్న మనసు అసలు ఎప్పటికీ విముక్తిని అనుభూతి అనుభూతి చెందలేదు. పుస్తకంలో ఇరుక్కున్న మనసు అనుభూతి చెందలేదు విముక్తిని. గురువులో ఇరుక్కున్న మనసు అనుభూతి చెందదు, మంత్రంలో ఇరుక్కున్న అనుభూతి చెందదు.
హుహు. ఇంకా అదైతే అస్సలే బయట రాదు.
అవన్నీ మంచివే, కానీ నీ కోరిక సంపూర్ణ లిబరేషన్ అయితే అక్కడ లేదు.
నా వరకైతే స్వేచ్ఛగా ఉండాలని ఎంత ఎంత వీలైతే అంత నేను ఓపెన్గా యాత్రలో కానీ లేకపోతే ఊరుకు మంత్లీ ఫోర్ ఫోర్ టైం అన్నా ఊరికి ఊరికి వెళ్ళేసి వస్తా ఫ్రీగా. ఒక ఎంతో కొంత ఖర్చు పెడతాను ఓన్గా.
దీంట్లో ఒక చిన్న రహస్యం ఉంది,
ఉమ్. అంటే అది నా యొక్క ఆనందం అనుకోండి, లేకపోతే అక్కడ కొద్దిగా నేను ఇలా పెడుతున్నాను ఫీల్, అక్కడ పోయినంతసేపు ఆనందం అంటే ఫ్రీగా ఉండ ఉండు- ఉండేసి వస్తా.
నేను ఒక్క రహస్యం చెప్తాను మీకు, టెస్ట్ టెస్ట్ చేసి చూడండి. ఇప్పుడు నేను ఈ గది చూస్తున్నా, ఈ గది నాకు ఒక జ్ఞాపకం అవుతుంది.
ఉమ్.
ఇది ఎవ్రీడే జరుగుతుంది మనకు.
అవును.
ఎప్పుడైతే ఒకటే దాన్ని నీ సెన్సెస్ మాటి మాటికి చూస్తే బోర్ వస్తుంది మనకు.
ఉమ్.
ఆ!
మనం చేసే తీర్థయాత్ర కానీ, లేకపోతే రెస్టారెంట్కి పోవడం కానీ, కొత్తింటికి పోవడం కానీ, ఫ్రెండ్ ఇంటికి పోవడం కారణం ఒక్కటే, నీ సెన్సెస్కి వేరే కలర్లు చూపించాలనుకుంటున్నావు.
ఎస్ అది.
బేసికలీ
అయితే మీ టాక్సీ విన్న తర్వాత ఇప్పుడు ఏం చే- అంతకుముందు వీక్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బయటకు వెళ్తే అంతకుముందుకు ఎలా ఉండేదంటే నా ఆలోచన వ్యవహారం పారిపోవాలి ఫస్ట్.
<laughs>
ఇప్పుడు హై- హయత్ నగర్ దాటానంటే పూర్తిగా ఆ, జైల్లోకి వెళ్ళి వచ్చిన ప- ఒక రెక్కలు జ- పంజరంలోకి వెళ్ళిన వెళ్ళిన పక్షిలాగా ఉంటుంది నా నా మానసిక పరిస్థితి ఆ విధంగా ఉంటుంది.
స్వేచ్ఛ పరిస్థితి.
మీ టాక్సీ విన్న తర్వాత ఊరికి ఎందుకు పోతుంది, ఇక్కడే ఆనందం ఉన్నది, నేను పోవడం ఎందుకు, అక్కడే స్పెండింగ్ చేయడం ఏంటి, వేస్ట్ ఖర్చు, ఆ ఊరికి వెళ్ళడం మానేశాను ఇప్పుడు.
అవును, మన మనస్సు మెమరీస్ లేకుండా ఫ్రెష్గా ఉండగలిగితే, ఇప్పుడు నేను ఈ గోడ చూశాను, ఈ పెయింటింగ్ చూశాను, నేను మళ్ళీ సెకండ్ టైం చూసినప్పుడు నీ మైండ్ రెండుసార్లు చూసిన అనిపించిందా, నీకు లైఫ్లో బోర్ రావడం మొదలవుతుంది.
ఎవ్రీ టైం నువ్వు ఫస్ట్ టైమే చూస్తున్నావు దాన్ని, దానికి సంబంధించిన ఏ మెమరీ నువ్వు క్రియేట్ చేసుకోవడం లేదు. అట్లా ఒక్కసారి చేస్తే అద్భుతం జరుగుతుంది.
ఉన్నది ఉన్నట్టుగా చూడడం.
ఎప్పుడు కొత్తగా ఉంటుంది నీకు అది. ప్రతి మనిషి నిత్య నూతనంగా కనిపిస్తాడు. జంతువులు అట్లా చూస్తే ఎప్పుడన్నా కుక్క చూడండి, ఓనర్ దిక్కు చూసిన కొత్తగా చూస్తే ఫ్రెష్గా, because అదేం క్యారీ చేసుకోవట్లేదు ఇమేజెస్. ఆ ఎప్పటికిప్పుడు మనం సినిమా అన్ని కోట్లు పెట్టి తీస్తారు, బాహుబలి, ఆర్ఆర్, మూడోసారికి బోర్ వచ్చేసింది.
అంతే.
చిన్నపిల్లలు చూస్తారు, వాళ్ళు గుర్తు పెట్టుకోవట్లే, ఏ జ్ఞాపకాలు వైఖరులు లేకుండా చూస్తారు. అందుకే ఎన్నిసార్లు అయినా ఫ్రెష్గా చూస్తారు దాన్ని. ఒక్కసారి ఇది సినిమా మంచిది, నా అభిమాన హీరో అనగానే అయిపోయింది, వైఖరి స్టార్ట్ అయింది. వైఖరి స్టార్ట్ అయితే మైండ్ బలపడడం స్టార్ట్ అవుతుంది. మైండ్ బలపడ్డదంటే అది ఫిల్టర్ వేస్తుంది ఆల్రెడీ, నిన్ను చూడనీయదు. ఇంకా అది నీకు నచ్చిందే ఆడ ఎతుకులాడుతావు, అక్కడ ఉన్నది నువ్వు చూస్తేనే లేవు అసలు, ఇంపాసిబుల్ అది. సో ఇప్పుడు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదంటే అది వాడు నిరంతరం నిత్యనూతనంగా కనిపిస్తుంటుంది, ఎవ్రీథింగ్ సో ఫ్రెష్. ఇప్పుడు ఒక డీప్ ఫారెస్ట్లో ఉన్న పర్సన్ ఎక్కడికి పోడు ఇంకా, ఎందుకంటే ఉన్నదంతా ఫారెస్టే. ప్రపంచంలో ఉన్నవాడే బిల్డింగ్స్ మీద, కలర్స్ మీద, ఆర్టిఫిషియాలిటీ అది రా చాలా మారుతుంది. న్యూయార్క్లో ఒకలాగా ఉంటుంది, న్యూజెర్సీలో ఒకలాగా ఉంటుంది, వైజాగ్లో ఒకలా. అదే ప్రకృతి అన్ని చోట్ల ఒకలాగా ఉంది కదా.
హ్మ్. ప్రకృతి అంతా ఒకలాగానే ఉంటుంది.
ప్రకృతిలో మెమరీస్ ఏమి ఉండవు. ఇప్పుడు ఇంట్లో ఇల్లు గుర్తుపెట్టుకున్నాం, ఇప్పుడు మీరు ఎవరు చెక్ చేసుకుని ఏదైనా ఒక్క చెట్టును గుర్తుపెట్టుకున్నదా మన మైండ్ ఇప్పటి వరకు? ఒక్క ట్రీ కూడా. ఎన్నింటినో చూస్తాం చెట్లని, దేని ఫోటో మనం తీసుకోం, చెట్లని మనం ప్రకృతిగా చూస్తాం, ఇంటిని ప్రాపర్టీగా చూస్తాం, అక్కడ ఇరుక్కుపోతాం మనం,
ప్రాపర్టీ పెయింట్ పోయిందంటే మన మనసు చివుక్కుమంటది.
అంతే. ఒకసారి లాస్ట్ చిన్న విషయం చెప్పి, మీ మీలాంటి వాళ్ళు అసలు ఎక్కడో అడవిలో ఉండాలండి అన్నాడు ఒక ఆయన మహబూబ్నగర్లో.
హ్మ్. హ్మ్.
నేను చెప్పిన అడవిలోనే ఉంటున్నా
<laughs> అంతే కదా సార్.
జనాలు
అంటే ఎట్లా అన్నాడు, నన్ను కన్విన్స్ చేయి అన్నాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఇంటికి పోతారు కదా, మీరు బిల్డింగ్లు చూసుకుంటూ పోతున్నారు, నేను ఎప్పుడు చెట్ల మధ్య నుంచి పోతున్నా.
నేనేమో చెట్లను చూస్తా.
ఆప్షన్ మీదే. ఈ క్షణం కూడా నేను చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ నేను ఏనాడు పట్టించుకోలే. నాకు కనిపిస్తున్న ఈ చెట్లు, ఆ ఎదురు కనిపిస్తున్న పెద్ద చెట్టు నా కంపెనీ. ఈ మనిషి సృష్టించిన దాని మీద నాకు ఏ ఆసక్తి లేదు, ఓన్లీ అవసరానికి ఉపయోగపడుతుంది. అది ఎగ్జిస్టెన్షియల్, అది నా ప్రాణదాత, అది అదే ముఖ్యం జీవితానికి, అదే ముఖ్యం. నాకు నిజంగా అవకాశం అంటూ ఉంటే నేను ఒక అడవి పెంచాలనుకుంటున్నా లైఫ్లో.
బ్రహ్మాండం సార్.
అవకాశం లేదు నాకు, ఒక వన్ ఎకర్ చాలు, ఒక లష్ గ్రీన్ ఫారెస్ట్.
హ్మ్.
ఎవరెవరైతే వ్యవసాయదారులు ఇన్ని ఫీట్లకు వదిలిపెట్టు అని అట్లా కాదు, అన్ని నాటుతా, బతికినవి బతుకుతాయి, చచ్చేవి చస్తాయి, అడవి అట్లుంటుంది.
అంతే.
అవి కో ఎగ్జిస్ట్ అయితే మన ఇంటర్వెన్షన్ అక్కర్లేదు.
Yes sir.
రెండోది, ఉన్నది అంగీకరించగలిగితే ఎవ్రీథింగ్ is okay. <laughs> So సరే మళ్ళా, సో మీ ఒకటి చెప్తా.
సారు ఒక ప్రొడక్ట్ తయారు చేశారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విరాట్ కోహ్లీతో సహా చాలామంది ఆల్కలైన్ వాటర్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నారు. Because అది డైరెక్ట్ మనం తీసుకునే ఫుడ్స్లో వాటర్ ఒకటి. ఆ వాటర్ లేకపోతే మన జీవితమే లేదు, గాలి లేకపోతే జీవితం లాగా. సో గాలి ఎలాగూ మనకు తెలియదు ఎవరి గాలి ఎవరు పీలుస్తున్నారు, కానీ వాటర్ పూర్తి కాన్షియస్గా తీసుకుంటాం. సో ఇతను ఒక ప్రొడక్ట్ తయారు చేశారు వీళ్ళు, గవ్యసిద్ధ అంటే ఆవుకు సంబంధించిన ఆ పంచగవ్యాల్ని ప్రాక్టికల్గా థియరిటికల్గా అర్థం చేసుకొని ఒక ప్రాసెస్తో తయారు చేసిన ఈ పౌడరు ఒక చిటికెడు మనం మామూలు నీళ్ళలో కలుపుకొని తాగితే వాటర్ కంప్లీట్గా ఒక పదిహేను నిమిషాలు ఆల్కలైన్ వాటర్గా మారిపోతుంది. ఎందుకంటే మన శరీరానికి క్షారం అవసరం. ఎక్కువ ఆమ్లాన్వితమైనటువంటి ఫుడ్ తిన్నా మన బాడీలో కెమికల్ రియాక్షన్స్ జరిగి మనలో రకరకాల ఆవేశాలు, ప్రకోపాలు ఇవన్నీ వస్తాయి. సో ఎప్పుడన్నా మీరు డార్జిలింగ్, సిమ్లా, హిమాలయాస్కి వెళ్తే అందరూ ప్రశాంతంగా ఉంటారు, జస్ట్ because of water. చాలామందికి ఈ విషయం తెలియదు, రహస్యం ఉంది వాటర్లో.
ఇదే sir.
సో నేను దీనికి సంబంధించిన నెంబర్ ఇస్తాను, మీరు ఒకసారి చెప్పండి మీ number,
Seven zero one three one double four nine five one Narsingrao Gurram.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Seven zero one three one double four nine five one.
So ఈ నెంబర్ రాసుకొని సార్కి ఫోన్ చేయండి. తర్వాత సార్తో ప్రత్యేకంగా ఒకసారి దీని గురించి మాట్లాడతా. తర్వాత ట్వంటీ ఫోర్త్ వివాహం ఉంది, ఆ వివాహానికి నేను కూడా పోతున్నా, మీరు రండి. అంటే నేను అంత సాక్షిగా చూస్తున్నా దాన్ని. ఇది నేను ప్రయోగంగా చేస్తున్నా,
బ్రహ్మాండం సార్.
ప్యూర్తి ప్రయోగం ఇది. అంటే వివాహము మోక్షానికి లిబరేషన్కి సంబంధం లేదని తెలిసిపోయింది నాకు అసలు. అది ఎట్లయితే సీజన్స్కి మనసుకు సంబంధం ఉండదు, వివాహానికి మనసు కూడా సంబంధం లేదు లేదు లేదు. ఇది నా అనుభవం. సంబంధం ఉందనుకున్న వాడికి ఉంది ఉంది ఉంది, అది మీ అనుభవం. మీ సావు మీరు చావండి, నా సావు నేను చేస్తా. అయితే సార్ ఆ రోజు అక్కడ వాటర్లో ఇది మిక్స్ చేసి మనందరికి ఇస్తున్నారు.
అవును సార్.
ఇది ఎలా ఉంటుందంటే తాగితే ఇప్పుడే ఒక నది నుంచి అట్లా పారి అట్లా దోశలతో తాగినట్టు ఒక ఫీలింగ్ వస్తుంది. రెండోది దీని కాస్ట్ ఏమిటి అవన్నీ పక్కన పెడితే this is very useful. రెండోది అత్యంత ఆర్గానిక్ డివైన్ ప్రొడక్ట్ ఇది. కానీ ఆ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, దీని మీద ఒక మంచి బ్రాండెడ్ అమితాబ్ బచ్చన్ ఉంటే ఏమో మామూలు సేల్ కాదు ఇది. అవి చేయకుండానే సేల్ కావాలి యాక్చువల్గా. అది ఓన్లీ బ్రాండింగ్, అవుట్ సైడ్ బాగుంది లోపల బాగాలేదు, ఇది లోపల బాగుంది అవుట్ సైడ్ ఎలా ఉన్నా పట్టించుకోవద్దు.
అదే కాన్సెప్ట్.
సో నాకు ఇచ్చారు, నేను తాగుతున్నాను, నేను మా అమ్మకి ఇస్తా. మా ఇంట్లో నేను రోజు, నా బిడ్డ నాకు రోజు రాగి చెంబులో బ్యూటిఫుల్గా వాటర్ పెడుతుంది. ఇప్పుడే పోయి చెప్తా, రోజు చిటికేసి పెడుతుంది. నేను దీన్ని తప్పకుండా వాడతా, దాన్ని కూడా వాడతా. ఫస్ట్ దీన్ని అయితే ఇమ్మీడియట్గా వాడతా.
సంతోషం సార్.
సో ఈ చర్చలో ఉన్న వాళ్ళంతా యూట్యూబ్ ద్వారా వచ్చినటువంటి ప్రసాదమే.
అంతే, అంతకుమించి ఏమీ లేదు. సరే మరి ట్వంటీ ఫోర్త్ ఇంకొకటి, ఒక ఐదు నుంచి పది మంది స్వచ్ఛందంగా నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరన్నా యువకులుంటే నాకు ఫోన్ చేయండి. బాలాజీ నెంబర్ పెడతా, చెప్పరా బాలాజీ నెంబర్? ఒక నిమిషం నేను చూసి పెట్టి చెప్తాను. Seven eight one five nine eight seven five four two, seven eight one five nine eight seven five four two, అట్లా అంతే. సో మళ్ళీ మాట్లాడుకుందాం. రీసరస వయసు.